హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota P S C complex అండి. ఇది వరకు మామూలుగా మనం ఎప్పుడు కూడా డబుల్ సైడ్ బార్డర్లు చూసాం కదండి, రెండు వైపులా బార్డర్స్ వచ్చే శారీస్ చూసారు మీరు, ఎప్పుడు అవే చూపించాం. ఇప్పుడు స్పెషల్గా వింటేజ్లోనే వన్ సైడ్ బార్డర్స్ అండి. ఇదిగోండి, ఒకవైపే ఉంటుంది బార్డర్. వన్ సైడ్ బార్డర్లో ఈ కలర్ చార్ట్ ఉంటాయండి దీంట్లోనే. వింటేజ్లోనే వన్ సైడ్ బార్డర్ అనమాట. మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్ అంటే ఇది, దాంట్లో ఇది ఒకటండి. చాలా రేర్గా దొరికే ఐటమ్ ఇది. ప్రతి ఐటెంలోనూ కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. ప్రతిదీ సిల్క్ మార్క్ ఐటమ్ అండి ఇవన్నీ. చూడండి, కలర్స్ మాత్రం చాలా క్లాసీగా ఉంటాయి ఇవన్నీ. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి ఒకసారి మాకు వాట్సాప్లో ప్రైస్ అని పెడితే మేము ప్రైస్ అనేది పెడతామండి. ఎవరైనా దగ్గరలో ఉన్నారనుకోండి, మేము మా ఈ వీడియోలోనే లొకేషన్ అనేది ఇది పెడతాం, స్కానర్ పెడతామండి. దాన్ని చూసుకొని మీరు డైరెక్ట్గా షాప్కే విజిట్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా చూపించిందంతా కూడా సిల్క్ మార్క్ ఐటమ్ ఇది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి రకాలన్నీ కూడా మీరు చూడొచ్చు. మీకు ఇవన్నీ కూడా వన్ సైడ్ అండి, మీరు ఎక్కడా కూడా చూసుండరు. ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అని ఏవో పిచ్చి పిచ్చివన్నీ అమ్ముతుంటారు. ఇలాంటివి వింటేజ్ అంటే ఒరిజినల్ వింటేజ్ అంటే వన్ సైడ్ అండి. పూర్వం ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం ఈ వింటేజ్ లైట్ వెయిట్ పట్టులో తయారు చేసామన్నమాట. ఇంత ఎక్స్క్లూజివ్ ఐటమ్ మాత్రమే ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఎప్పటికప్పుడు డిజైన్స్ కానీ మోడల్స్ కానీ. ఆరెంజ్కి బ్లూ కలర్ చాలా చాలా రేర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్, కలర్ కాంబినేషను. ఇవన్నీ వింటేజ్లోనే వన్ సైడ్ బార్డర్స్ అండి. ఇదంతా కలర్ చార్ట్ అండి. ఇలాంటి వెరైటీ కావాలంటే దగ్గరలో మన రాజమండ్రి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్కి విజిట్ చేసి ఫ్యాబ్రిక్ని టచ్ చేసి ఫీల్ చూసి తీసుకోవచ్చండి. ఓకే అండి, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.